క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు కలుగును గాక. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ఈ మధ్య మనం ఈ క్రిస్మస్, నూతన సంవత్సరం, ఈ పండుగల సందర్భంగా ప్ర మీటింగ్స్ బిజీలో ఉండి నేను ఈ యొక్క సందేశాలు యూట్యూబ్లో పెడతానికి కొంచెం ఆలస్యమైంది. దేవుని యొక్క వాక్యములో ఈరోజు మనం నేర్చుకునే సందేశం ఏంటంటే, శ్రమలే నిన్ను గెలిపించేటువంటి మహాసైనికులు. శ్రమలే నిన్ను గెలిపించే సైనికులు. ఇది ఎలా? చాలామంది శ్రమలు చూడగానే భయపడిపోతూ ఉంటారు. శ్రమలు నాకే ఎందుకు వచ్చినాయని చెప్పి దిగులు పడతా ఉంటారు, కృంగిపోతూ ఉంటారు. చాలామంది అయితే ఈ శ్రమలను భరించలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ బైబిల్ చెప్పే మాట ఏంటంటే ఏమిటంటే శ్రమలను చూసి భయపడకూడదు, శ్రమల దినాన కృంగిపోకూడదు, శ్రమలు చూసి ఏ ఏ పాత్రం కూడా నిరాశ చెందకూడదు. శ్రమలోనే మనం అతిశయపడాలి, శ్రమలోనే మనం ఇంకా సంతోషించాలి. ఆ బంగారం ఎలా కాల్చబడిన తర్వాత అది ఇంకా మెరుగుపరచబడుతుందో, శ్రమల ద్వారా కూడా నీ స్థితి అంతకంతకు రూపాంతరం చెందుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, శ్రమలను బట్టి ఎవరు బెదరకూడదు. శ్రమలే నీకు అతిశయం, శ్రమలే నిన్ను గెలిపించేటువంటి సైన్యం. మన అంశం ఏంటంటే శ్రమలే నిన్ను గెలిపించేటువంటి సైన్యం. సైన్యం చూడండి, బైబిల్లో అబ్రహాం, శారం వాళ్ళకి పిల్లలు పుడతాం లేట్ అయిన ఆలస్యమైనందు మూలంగా వాళ్ళు సంతా మరి వృద్ధులైపోతున్న మన పిల్లలు పుడతారో లేదని ఒక మానవ బలహీనతగా మనసులో వాళ్ళు కనిపించి పని మనిషి ద్వారా నేను పిల్లల్ని సంపాదించుకుందాం అనుకున్నారు. కానీ ఆ పని మనిషి అయిన ఆహాగర్ని వాళ్ళు తర్వాత పిల్లోని కన్నాక ఆమె కొంచెం ఆమె సంతోషంగా ఉండటం భరించలేక శ్రమ శ్రమల పాలు చేశారు. అప్పుడు ఆమె పారిపోతే దేవుడే స్వయంగా ఆమెతో మాట్లాడతాడు. చూడండి, ఇక్కడ శ్రమలు ఆమెను ఎంత గెలిపించింది అంటే అంటే శారమ్మ వీళ్ళెవరు ఆత్మీయులు, విశ్వాస వీరులు, విశ్వాసులకు తండ్రి అబ్రహాం. అలాంటి వాళ్ళే, అలాంటి ఆత్మీయులే, అలాంటి భక్తులే, అలాంటి విశ్వాస వీరులు ఒక ఆమెను నిర్దాక్ష్యంగా పిల్లో పిల్లోడు తల్లి అని చూడకుండా పిల్లోడిని తల్లిని కూడా అరణ్యాన్ని తీసుకెళ్ళి వదిలేశారు. వదిలేశాడు అబ్రహాం. ఆమె ఏం చేసిందంటే, ఆ పిల్లవాని చావుని నేను చూడలేనని పొదలో పడేసినప్పుడు ఆ పిల్లవాని మొర్ర దేవుడు విని దేవుడు స్వయంగా దిగొచ్చి స్వయంగా హాగరుతో మాట్లాడాడు.
చూడండి, శ్రమలో హాగర్ని ఎంత ప ఎంత గొప్ప స్థితికి తీసుకెళ్ళంటే ఆమె సంతానాన్ని దేవుడు పది రాజ్యాలుగా దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పి ఆశీర్వదించాడు. ఇదేదో చరిత్ర కాదు, కథ కాదు. నేటికి మనం చూస్తున్నటువంటి అరబ్ కంట్రీస్ అవన్నీ ఆమె సంతానమే కదా. కనుక బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేల్ మరి ఈ దేశం ఉంది, ఇది ఈ అరబ్ కంట్రీస్ అన్నీ మనకు తెలిసినాయి. నేను ఇక్కడ చెప్పదలుచుకున్న, మనం గ్రహించగలిగిన విషయం ఏంటంటే, శ్రమలు నిన్ను పైకి తీసుకెళ్తాయి. శ్రమ, అందుకని శ్రమను బట్టి అతిశయపడు. రోమపత్రిక ఐదు మూడు. శ్రమ శ్రమ కలిగినప్పుడు సంతోషంగా ఉండవు. శ్రమ ద్వారా నీకు దేవుడు ఏదో నేర్పించి నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకు, అందుకని శ్రమలే నిన్ను గెలిపించే సైన్యం. శ్రమలు వచ్చేసి నా పని అయిపోయింది అనుకోమాక, శ్రమలే నిన్ను గెలిపించే సైన్యం. అందుకనే ఫిలిప్పీ పత్రిక ఒకటి ముప్పైలో ఏముంటుందంటే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం మాత్రమే కాదు కానీ ఆయన పక్షంగా శ్రమలు పడుట మీకు అను అనుగ్రహించను అన్నాడు. కనుక శ్రమలు బట్టి ఏమాత్రం కృంగిపోతే, కృంగేవా చేతకనోళ్ళు, కృంగిపోవద్దు అసలు. ఇంకా నవ్వు. అన్యాయంగా మాట్లాడుతున్నారా, నిన్ను దూషిస్తున్నారా, ద్వేషిస్తున్నారా, మంచోళ్ళు అనబడినటువంటి వాళ్ళే, ఆత్మీయులు అనబడిన వాళ్ళే, పెద్ద మనుషులు అనబడిన వాళ్ళే, నీతి సూక్తులు చెప్పేటువంటి వారై ఉండి కూడా నిన్ను నీకు శ్రమలు కలిగిస్తున్నారా అని బాధపడ మాకు మనిషి. ఆ ఆ శ్రమ నీకెంతో ఉన్నత స్థితికి తీసుకెళ్ళిపోతుందని విశ్వాసంతో శ్రమల్లో నవ్వు, సంతోషించు. శ్రమ పడుటే నాకు మేలాయను అని దేవుని స్తోత్రం చెప్పు. కనుక ఇలా బైబిల్లో చూసుకుంటా వెళ్ళిపోతే సౌలు రాజు దావీదుని ఎన్నో శ్రమలు పాలు చేశాడు. అలాగే అపొస్తలుడైన పౌలు గారు దేవుని సువార్త నిమిత్తం అనేక శ్రమలు అనుభవిస్తున్నప్పుడు అనుభవించాడు, శ్రమలు పొందాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు? అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో వెళ్ళాలన్నాడు. నా శ్రమలను చూసి మీరు ఏం భయపడమండి, శ్రమలేముంది ఆఫ్టర్ ఆల్, అవసరమైతే నా ప్రాణమైన యేసయ్య కొరకు, సువార్త కొరకు ఇచ్చేస్తా అని ముందుకెళ్ళాడు. కనుక దేవుని కుమారుడ కుమార్తె, ఈ సందేశం బిడ్డలారా, శ్రమలే నిన్ను గెలిపించే మహాసైన్యం. మరి శ్రమలు శ్రమలు నిన్ను చూసి భయ భయపడి పారిపోవాలి. శ్రమలకు నువ్వు భయపడకూడదు. శ్రమలలో చిరునవ్వులు నవ్వు, ఆనందించు, గంతులు వేయి, సంతోషం గడుపు. శ్రమలు నిన్ను విడిచిపెట్టి పారిపోవటమే కాదు, ఆ శ్రమలు పెట్టినటువంటి ఎవరి ద్వారా శ్రమలు కలుగుతుందో వాళ్ళకి వాళ్ళే సిగ్గుపడిపోతారు. నిన్ను దేవుడైతే విడిచిపెట్టడు. కనుక శ్రమలో అతిశయపడు, శ్రమల్లో సంతోషం గడుపు. శ్రమలను బట్టి ఎట్టి పరిస్థితులు కృంగిపోయి బెదిరిపోయి నువ్వు బేజారైపోమాక. శ్రమల ద్వారా నిన్ను దేవుడు ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు. హాగర్ని దేవుడు ఎంత గొప్పగా చేశాడు. ఒక దాసి, దేవుడే స్వయంగా ఆమెతో మాట్లాడాడు. ఆ కనుక ప్రభు నీతో మాట్లాడతాడు, బలపరుస్తాడు. శ్రమలను బట్టి సంతోషించు, శ్రమలను చూసి బెదరమాక. శ్రమలో మన బైబిల్ చెప్తుంది కదా, మీలో ఎవరికైనా శ్రమ కలిగినా ప్రార్థన చేయి, అంతే, దేవునికి వదిలేసేయి. కానీ ఆ శ్రమలు పెట్టే వాళ్ళని చూసో ఆ శ్రమలను బట్టో ఏ మాత్రం కూడా దిగులు పడమాక. దేవుడు నిన్ను ధైర్యపరుస్తాడు, దేవుడు నిన్ను ఆశ్రయిస్తాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయను గాక. Amen. God bless you all.